ఈరోజు ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి 100 రోజుల్లో ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాల్ని వివరించడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, సర్పంచ్ దొండపాటి చెన్నయ్య గారికి, వేదికను అలంకరించినటువంటి గ్రామ పెద్దలు బ్రహ్మయ్య గారికి, అనంతరామయ్య గారికి, స్పెషల్ ఆఫీసర్ సంజీవరావు గారికి, ఎంపీడీఓ గుప్తా గారికి, కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే ఇది మన మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటోంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ 100 రోజుల్లో ప్రజలు మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు: నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సితో 16,437 ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేపట్టడం జరిగింది. పింఛను ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 ఇవ్వడం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి 7,000 చొప్పున ఒకే రోజు 65.18 లక్షల మందికి ఇంటింటికి వెళ్లి 4,408 కోట్లు పంపిణీ చేయడం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర. ప్రతి నెల 1వ తారీఖునే ఉద్యోగాలకు జీతాలు ఇస్తూ 16,074.47 కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకున్నారు. స్థానిక సంస్థలకు 14,052 కోట్లు ఇచ్చి పంచాయతీలకు ప్రాణం పోశారు. పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 5 రూపాయలతోనే ఆకలి తీర్చే 175 అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించడం జరిగింది. ప్రజలకు నిద్ర లేకుండా చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించారు. విజయవాడ నగరంలో విలవిలలాడుతున్నప్పుడు 10 రోజుల పాటు బస్సులో ఉండి నిద్రాహారాలు మాని ప్రజలను ఓ తండ్రిలా కాపాడుకున్నారు చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు 10 రోజులు ఏ విధంగా అయితే విజయవాడలో ఉండి ప్రజలను కాపాడుకున్నారో వారికి వెన్నుదన్నుగా తోడుగా ఉంటూ మన గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు 10 రోజులు విజయవాడలోనే వర్షంలోనే వరదలోనే తిరుగుతూ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం దగ్గర నుంచి 3 పూటల అహర్నిశలు వారి కోసం కృషి చేసి మన నియోజకవర్గం యొక్క పేరు ప్రతిష్టల్ని నిలబెట్టినటువంటి మన శాసనసభ్యుల వారికి ఈ మండలం తరపున, ముటుకూరు గ్రామ ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారికి సన్మానం చేయాలి, కానీ వారు శాలువాలు కానీ ఇటువంటి ఏమీ స్వీకరించే ఇదిలో లేరు కాబట్టి, సాదాసీదాగా ఉంటున్నారు కాబట్టి మేము ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయలేదు. ఇంత గొప్పగా విజయవాడ వెళ్ళి మన తరపున సేవ చేసినటువంటి మన శాసనసభ్యుల వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఇంకా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి మన శాసనసభ్యుల వారు వారి నోటుకుంటే చెప్తారు. మీరంతా ఒక 10 నిమిషాలు ఓపికగా విని ఈ ప్రభుత్వాన్ని, ఈ శాసనసభ్యుల వారిని అభినందించాలని, ఆమోదించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, సమయాతీతం అయినప్పటికీ కూడా ఓపికగా ఇంతసేపు కూర్చున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.